అందరికీ జై శ్రీరామ్. ఈరోజు ఏ వయసులో భగవన్నామ స్మరణ చేయాలి అనే అంశంపై ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడే యుక్త వయసులోనే ఎందుకు నామస్మరణ చేయాలి? ఎప్పుడో 60 ఏళ్ళు దాటాక చేయొచ్చు కదా. బతికి ఉంటే నీ భజన తప్పకుండా చేస్తాను, అందులో ఏ రకమైన అనుమానము లేదు. కానీ మరణం ఆసన్నమైనప్పుడు మర్చిపోతానో ఏమో అని అనుమానం, మరణం అనేది ఇష్టం లేకపోవడం వల్ల, మాయ కమ్ముకోవడం వల్ల, మరణ అనుభవం ఇదివరకు లేకపోవడం వల్ల ప్రతి మనిషి మరణం అంటే ఏదో చిన్నపాటి విషయం అన్నట్టుగా అనాదరంగా తోసివేస్తాడు. కానీ మరణ సమయంలో యమదూతలు ప్రాణాలు పెకిలించి పట్టుకునేటప్పుడు శరీరం మనం చెప్పిన మాట వినదు. ఎందుకంటే ఇంతకాలం బ్రతికి బట్ట కట్టడానికి సాయం చేసిన కఫ వాత పిత్తాలు ఇక ఇప్పుడు మనిషిని మట్టు పెట్టడానికి పూనుకుంటాయి. అంటే ఇన్నాళ్ళు జీవించడానికి సహకరించినవి ఇప్పుడేమో మృత్యువుకు సహకరించడం మొదలు పెడతాయి. ఉన్న ఫలంగా సమస్థితిలో ఉండాల్సిన కఫ వాత పిత్తాలు విషమ స్థితిలోకి మారిపోతాయి. శరీర వ్యవస్థలో అస్తవ్యస్త పరిస్థితి తాండవిస్తుంది. మనిషి వణికిపోతాడు. కాళ్ళు నడవలేవంటూ కుంటుపడతాయి. చేతులు పని చేయలేవని చచ్చుబడతాయి. కళ్ళు చూడలేక మూసుకుపోతుంటాయి. అన్ని అవయవాలు కూడబలుక్కున్నట్టుగా ఒకేసారి సహాయ నిరాకరణ మొదలు పెడతాయి. అవన్నీ చెప్పు చేతుల్లో ఉన్నన్ని రోజులు ఏ లోటు కనిపించదు. ఇప్పుడు ప్రతీదీ లోటుగానే అనిపిస్తుంది. అలాంటప్పుడు చేతనైంది భగవంతుడి నామం ఒక్కటే. చిత్రం ఏమంటే చేతకానిది కూడా అదే, కానీ చేయదగినది మాత్రం అదే, అదొక్కటే. అన్ని ఆరాటాలు పోరాటాలు కట్టిపెట్టిన తరువాత భగవంతుడి నామామృతం గ్రోలి పరవశించడానికి చిక్కిన సదవకాశం అది. తర్వాతి జన్మకు పదిలమైన పునాదులు అలా చేసినప్పుడే పడతాయి. శరీరంలో జవసత్వాలు ఉన్నప్పుడు దైవనామ స్మరణ అనగానే ఏదో సాకుతో తప్పించుకుంటాం. తీరిగ్గా భగవన్నామం చేయడానికి ఇప్పుడు కుదరదండి, అత్యవసర కార్యాలున్నాయి అని పనులెన్నో తగిలించుకుంటాం.
ఆ పనులే అవసరం అని భావిస్తాం. అలా అనుకునేలా చేస్తుంది మోహం. అన్నీ అవసరమైన పనులే అయినా అత్యవసరాలుగా అనుకుంటాం. పైగా అవే నన్ను వదలడం లేదని ప్రకటన చేస్తుంటాం. మోహం వదలనంత వరకు కాలం ఇలా మోసం చేస్తూనే ఉంటుంది. ప్రాణం పోయే సమయం వచ్చినప్పుడు డబ్బు కోసం తాను పడిన కష్టాలు పనికొస్తున్నాయా? కొలువు కోసం పడిన పాట్లు పనికొస్తాయా? పేరు ప్రతిష్టల కోసం పడిన ఆరాటం ఉపకరిస్తుందా అని ప్రశ్నించుకుంటే ఏదీ పనికిరాదని తెలియవస్తుంది. ఇన్నాళ్ళు పడిన ఏ శ్రమ ప్రాణాన్ని తిరిగి స్వస్థానంలో నిలబెట్టడానికి ఉపకరించదని సమాధానం వస్తుంది. ఆ జవాబు తన గుండె లోతుల్లోంచి ఉబికి వచ్చి కన్నీరై అవసాన దశలో మనిషి నిస్సహాయతను వెక్కిరిస్తుంది. శరీరమే కాదు, మాట మనసు కూడా మన వశంలో ఉండవు. ఈశ్వర అని మనస్ఫూర్తిగా పిలవగలనో లేదో అంటాడు కవి. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.